చెప్పాము, ఇది చాలా దురదృష్టకరము. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి అభివాదం చేయడమే తప్పు. సైడ్ బోర్డు మీద నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు షేక్ హ్యాండ్లు ఇస్తున్నారు. ఆ షేక్ హ్యాండ్ కోసమని ప్రజలు ఆయన మీద పడుతున్నారు. సెక్యూరిటీ కంట్రోల్ చేయడానికి కూడా కష్టం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు షేక్ హ్యాండ్ ఇయ్యబోయిన సమయంలోనే, ఈ తోపులాట్లోనే జనం ఆయన దగ్గరికి వచ్చే ప్రయత్నంలోనే ఈ ఘటన జరిగింది. చాలా స్పష్టంగా ఆ మనిషి కారు కింద పడ్డాడు అన్న విషయం చాలా స్పష్టంగా కనిపిస్తున్నా కూడా దీన్ని ఒప్పుకోకుండా, వాళ్ళకు భరోసా కల్పించకుండా ఇది ఫేక్ అనడం చాలా చాలా దురదృష్టకరం. మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏ యాత్రలు చేసినా ఈ మధ్య బల ప్రదర్శన కోసమే చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. చేసి మరి బల ప్రదర్శన చేసుకునే కార్యక్రమంలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ యాత్ర తీసుకున్నా కూడా, ఆఖరికి బెట్టింగ్ చేసిన వాడి విగ్రహానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకుడిగా వెళ్ళారు అంటే, అది కూడా పర్మిషన్ 100 మందికి ఇస్తే ఈయన వేల మందిని వేసుకొని వెళ్ళారు. మరి ఎందుకు అనుమతించారు? మాకైతే ఏమీ అర్థం కావటం లేదు ఏం జరుగుతుందో ఈ రాష్ట్రంలో. రెండు పార్టీలు కలిపి ప్రజలను నలిపేస్తున్నారు.
ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఆరోపించారు కదా తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణలో మీ గవర్నమెంట్ అక్కడ మీకు ఎంక్వైరీ ఎందుకే లేదు? తెలంగాణ గవర్నమెంట్ మీకు సపోర్ట్ చేయడం మీరు భావిస్తున్నారు?
ముమ్మాటికి భావించడం లేదు.
మరి ఫోన్ ట్యాపింగ్ మీ గవర్నమెంట్, తెలంగాణ మీ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ enquiry.
ఓకే, చేస్తున్నారు కదా, Enquiry చేస్తున్నారు కదా.
మేడం, సూపర్ 6 ఫెయిల్యూర్ అంటున్నారు. అయితే ఇతర పార్టీలు దీని మీద ఫైట్ చేస్తున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ ప్రజల వైపు ఎక్కడ అసలు ఊసే ఫైట్ చేసి ప్రజల వైపు నిలబడినారు.
మీరు చాలా ఇల్ ఇన్ఫార్మ్డ్గా ఉన్నారు. తాలీ బజావ్ అనే కార్యక్రమం మేము చాలా సీరియస్గా చాలా చోట్ల చాలా సందర్భాలలో చాలా నెలల నుంచి చేస్తున్నాం. మీరు గమనించటం లేదేమో, ఇక్కడ కూడా చేశారు. ప్రతి జిల్లాలోనూ తాలీ బజావ్ అనే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ అదే పనిగా సూపర్ 6 సూపర్ ఫ్లాప్
ఉత్సాహంగా కనిపించడం లేదు.
మీ రాష్ట్రాల్లో
అంటే అలాంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అభిమానం ఉన్న ప్రజల్లోకి వెళ్ళలేని పరిస్థితులు ఉన్నారనేది కూడా రాజకీయ
మాకైతే అన్ని ఆంక్షలు పెడతారు. విశాఖ స్టీల్లో నేను నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష సూపర్ 6 కు చేయాలని మేము ఆందోళన చేయాలని ఇంట్లోంచి బయలుదేరితే మమ్మల్ని అయితే హౌస్ అరెస్టులు చేస్తారు. కానీ వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారి అలాంటి ఆంక్షలు ఏమీ కనిపించడం లేదు. 3 బండ్లతో పోవాలి అంటే వాళ్ళేమో వందల బండ్లతో పోవచ్చు, 100 మందితో చేసుకోవాలి అంటే వాళ్ళేమో వేల మందితో చేసుకోవచ్చు. బల ప్రదర్శన ఎందుకు అని అడుగుతున్నాం. వాళ్ళకు డబ్బులున్నాయనా? మోడీ దత్తపుత్రుడు అనా? జనాల్ని సమీకరించినట్టు పోలీసులను కూడా కొంటున్నారా? అందుకే అడుగుతున్నాం, ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు ఈ రాష్ట్రంలో అని. నిజానికి ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. మాకేమో అనుమతులు ఉండవు, మమ్మల్ని ఏమో హౌస్ అరెస్టులు చేస్తారు. కానీ ఇలా బల ప్రదర్శన చేసుకొని కార్ల కింద టైర్ల కింద జనాలను చంపేసే వాళ్ళకేమో అనుమతులు ఇస్తారు.
ఏం జరుగుతుంది అని అడుగుతున్నాం. బీజేపీకి ఎదురుగా నిలబడే సత్తా ఉన్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మీకు అర్థమవుతుందో లేదో, మనకు ప్రత్యేక హోదా రావాలన్నా, మనకు ప్రతి విభజన హామీ నెరవేరాలన్నా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ రాకపోతే ఈ వైసీపీ అయినా, తెలుగుదేశం అయినా, జనసేన అయినా ఇదే బీజేపీకి, ఇదే మోడీ గారికి జపన చేస్తూ ఉంటారు. ఆ మోడీ మనకి ఏం చేయకపోయినా ఆయనకు సాష్టాంగ నమస్కారాలు పెడుతూనే ఉంటారు.
మేడం, మానవత్వం గురించి మీరా మాట్లాడేది? మానవత్వం గురించి మాట్లాడే అర్హత మీకు లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు.
ఎవరు నాకా? నాకు మానవత్వం గురించి అర్హత లేదా? ఎందుకండి నాకెందుకు లేదు? ఎందుకు లేదు? సమాధానం చెప్పాలి. నాకెందుకు లేదు మానవత్వం? మాట్లాడే హక్కు మీకెక్కడుందండి?
మేడం, మీరేమో ఇలా అంటున్నారు, వైసీపీ నేతలు మటుకు వరుసగా ఎవరైతే కూటమి ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రశ్నిస్తుంటే అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు అని కూటమి ప్రభుత్వంపై వైసీపీ వాళ్ళు మండిపడుతున్నారు మేడం. వాళ్ళ అరెస్టులు కూడా
మరి వైసీపీ వాళ్ళు మండిపడ్డం బయట మండిపడ్డం కాక అసెంబ్లీకి వెళ్ళి మండిపడొచ్చు కదా, అసెంబ్లీకి వెళ్ళి సమాధానం చెప్పుకోవచ్చు కదా, అసెంబ్లీకి వెళ్ళి చెప్పొచ్చు కదా, పూర్తి మద్యపాన నిషేధం చేశాము మేము, అయినా మేము ఓన్లీ క్యాష్ పద్ధతిలో ఎందుకు మేము చేశాము అని అసెంబ్లీకి వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత వైసీపీ వాళ్ళకి లేదా? రిషికొండను ఎందుకు కొరిగేశారు అన్న సమాధానం చెప్పాల్సిన అవసరం వైసీపీకి లేదా? రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలోని ప్రాజెక్టులు 6 నెలల్లో పూర్తి చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఎందుకు పూర్తి చేయలేదు? అసెంబ్లీకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి సమాధానం చెప్పుకునే అవకాశం లేదా? వీళ్ళకి నిజానికి చెప్పుకునే దమ్ము లేదు.
ఎక్కడ పర్యటన చేసినా ఏకంగా మీ